శోభన్ బాబుని సెట్లోనే తిట్టాడు ఓ స్టార్ నటుడు. అసలు చేతకాని వారిని సెట్స్లోకి ఎందుకు తీసుకువస్తారు, హీరోలుగా ఎందుకు తీసుకుంటారు అంటూ రెచ్చిపోయారు. సీన్ కట్ చేస్తే కొన్నాళ్లకు తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో శోభన్ బాబు గుమ్మం తొక్కారట ఆ స్టార్ నటుడు. ఇప్పుడు శోభన్ బాబు ఏం చేశారు? రివెంజ్ తీర్చుకున్నారా లేక సాయం చేసి పంపించారా? రోజులన్నీ ఒకేలా ఉండవు. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయని పెద్దలు ఊరికే సామెతలు చెప్పలేదు. టైం నడుస్తుంది కదా అని ఎగిరెగిరి పడితే అటువైపు ఉన్నవారికి కూడా ఒక టైం వస్తుంది. అలాంటి పరిస్థితినే ఫేస్ చేశాడు టాలీవుడ్ స్టార్ నటుడు. వరుస సినిమాలతో బిజీగా ఉన్న టైంలో కన్ను మిన్ను కానకుండా యాటిట్యూడ్ చూపించిన ఆ సీనియర్ నటుడు ఆ తర్వాత తిండికి కూడా లేకుండా ఇబ్బందులు పడ్డాడు. పైగా తాను ఓ సందర్భంలో అవమానించిన శోభన్ బాబు దగ్గరికే వెళ్ళి సాయం అడుక్కోవలసిన పరిస్థితి తెచ్చుకున్నాడు. ఇంతకు ఎవరా నటుడు, ఏంటా కథ? శోభన్ బాబుని అవమానించిన ఆ స్టార్ నటుడు ఎవరో కాదు, రాజనాల. ఒకప్పుడు బిజీ విలన్. రాజనాల సెట్లో ఉంటే అందరూ సైలెంట్గా ఉండేవారు. ఆయన నటన అద్భుతం. విలన్ అంటే అప్పట్లో రాజనాలే గుర్తుకు వచ్చేవారు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు లాంటి మైథలాజికల్ విలన్గా మాత్రమే కాదు, గళ్ళలుంగి కట్టుకొని సోషల్ విలనిజం కూడా చూపించారు రాజనాల. ఆయన గొప్ప నటుడే, కానీ కొన్ని సందర్భాల్లో ఆయన చేసిన పనులు విమర్శల పాలు అయ్యేలా చేశాయి. శోభన్ బాబు హీరోగా ఎదుగుతున్న టైంలో వీరాభిమన్యు సినిమాలో అవకాశం వచ్చింది. అప్పుడు అందులో రాజనాల దుర్యోధనుడి పాత్రలో ఉన్నారు. సెట్లో ఓ సీన్లో శోభన్ బాబు చేతిలో గద విరిగి రాజనాల తలకు తగిలిందట. దాంతో రాజనాల నుదుటిపై కాస్త రక్తం కూడా వచ్చిందట. దాంతో ఆవేశంతో ఊగిపోయిన రాజనాల శోభన్ బాబుపై ఫైర్ అయ్యారు. ఆయన క్షమించమని అడిగినా ఊరుకోకుండా, డైరెక్టర్ గారు ఇలాంటి వారిని ఎందుకు హీరోగా తీసుకువస్తారు, నేను బిజీ ఆర్టిస్టుని, ఇలా చేస్తే ఎలా అంటూ హీరోని వెంటనే మార్చేయండి అన్నారట. అలాంటి సంఘటన తర్వాత సీన్ కట్ చేస్తే కొన్నాళ్లకు రాజనాల పరిస్థితి దారుణంగా తయారైంది. ఆస్తులు పోయి, ఆరోగ్యం చెడిపోయి ఓ కారు షెడ్డులో ఆయన తలదాచుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. దాంతో సాయం కోసం శోభన్ బాబు గుమ్మం తొక్కారట రాజనాల. అప్పుడు జరిగింది గుర్తుపెట్టుకుని శోభన్ బాబు ఏమంటారా అని ఆలోచిస్తూనే వెళ్లారట. కానీ శోభన్ బాబు మాత్రం అది ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా గొప్ప నటుడు తన ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషించారు. అంతేకాదు, రాజనాలను సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించి సపర్యలు చేశారు. మంచి భోజనం పెట్టించి కవర్లో డబ్బు పెట్టి రాజనాల జేబులో పెట్టారు. శోభన్ బాబు చేసిన పనికి గతంలో తాను చేసిన పని గుర్తుకు వచ్చి రాజనాల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఇక ఇంటికి వెళ్ళి ఆ కవర్లో చూసుకుంటే ఇరవై వేల రూపాయలు అందులో ఉన్నాయట. అప్పట్లోనే ఇరవై వేలు అంటే అది చాలా పెద్ద అమౌంట్ అని చెప్పాలి. అలా రాజనాలకు సాయం చేసి తన మంచి మనసు చాటుకున్నారు శోభన్ బాబు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.